హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి రవ్వ కేసరి చూపిస్తున్నానండి. చాలా స్పీడ్గా క్విక్గా అయిపోయేటట్టు సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. ఎప్పుడైనా ప్రసాదం నైవేద్యం అలాంటివి పెట్టాలన్నా సరే పది నిమిషాల్లో నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఎంతో టేస్టీ అయిన స్వీట్ అండి ఇది. బొంబాయి రవ్వ, షుగరు, నెయ్యి, ఎండు కొబ్బరి, ఇలైచి, జీడిపప్పు, కిస్మిస్ ఇవి తీసుకున్నాను. ముందుగా ప్యాన్ పెట్టేసి దాంట్లో ఒక టూ స్పూన్స్ అంతా గీ వేసుకుని ఆ నెయ్యిలో ఫస్ట్గా ఎండు కొబ్బరి, దాని తర్వాత కొద్దిగా జీడిపప్పు, దాని తర్వాత కొద్దిగా కిస్మిస్, ఇలా ఒకదాని తర్వాత స్టెప్ బై స్టెప్ వేసి బాగా ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. దాని తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇది కూడా సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లో తీసేసాం. ఇప్పుడు అదే ప్యాన్లో వాటర్ వచ్చేసి ఫోర్ కప్స్ వేస్తున్నాను. కప్పు నిండా తీసుకున్నా కాబట్టి వాటర్ ఫోర్ కప్స్ వేసాను. మీరు మామూలుగా తీసుకుంటే ఒకటికి మూడు కప్పులు వేసుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడు కప్పులు వాటర్. ఆ వాటర్ మరిగేటప్పుడు బొంబాయి రవ్వ ఉండలు కట్టకుండా నిదానంగా కలుపుకుంటూ వేసుకుని దాంట్లో ఫుడ్ కలర్ యాడ్ చేసి ఫైనలీ కొంచెం షుగర్ అంటే one and half cup sugar వేసుకున్నాను. ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు పంచదార, ఆ విధంగా క్వాంటిటీ చేసుకోండి. ఎప్పుడు చేసినా ఒకే విధంగా టేస్ట్ పర్ఫెక్ట్గా కుదిరేటట్టు నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోయేటట్టు ఉంటుంది స్వీట్. అంత పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను నేను. ఈజీ అండ్ అండి, చాలా స్పీడ్గా ఎప్పుడైనా స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు మాత్రం ఈ స్వీట్ చేసుకుంటే మాత్రం మామూలుగా ఉండదు. కొంచెం ఘీ ఎక్కువ యాడ్ చేసుకోండి చాలు. చూసారా, అసలు ఏమాత్రం ఉండలేవు. నెక్స్ట్ ఇలైచీని కొద్దిగా షుగర్ వేసి ఫైన్గా పౌడర్ చేసి దీంట్లో యాడ్ చేశాను. బిర్యానీకి స్పైసెస్ ఎంత ఇంపార్టెంటో స్వీట్స్కి ఇలైచీ పౌడర్ అంత ఇంపార్టెంట్. ఇలైచీ పౌడర్ వేస్తే రవ్వ కేసరి టేస్ట్ రెట్టింపు అయిద్దంట, అంత బాగుంటుంది. ఫైనలీ మళ్ళీ టూ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకున్నాం. మనకి ఘీ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి ఇలా అప్లై చేసుకుని ఇలాగా ఇప్పుడు ఆ రవ్వ కేసరిని మనం దీంట్లో తీసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో పెట్టే మనం ఈ రవ్వ కేసరిని రవ్వ వేసిన తర్వాత సిమ్లో పెట్టి ఇలాగా ఈ కన్సిస్టెన్సీ ఉండేటట్టు చేసుకుని ఫైనలీ ప్లేట్ నుంచి పైన కొంచెం నెయ్యి వేసి ఇలా చెక్క పైన స్పూన్తో స్ప్రెడ్ చేసేసి దానిపైనుంచి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం చక్క నీట్గా పైనుంచి ఇలాగా వేసుకుందాం. ఇలా వేసిన తర్వాత వన్ అవర్ తర్వాత మనం నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. సో పిల్లలకి ఇలా చేసి పెడితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఎంతో ఈజీ, పది నిమిషాల్లో అయిపోయే క్విక్గా చేసే స్వీట్ ఏదైనా ఉందంటే అది రవ్వ కేసరే. మీరు ప్రసాదంకి కూడా పెట్టుకోవచ్చు, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. సరే, మీకైతే నేను మరి నచ్చిందని అనుకుంటున్నాను నేను. సో ఇంత పర్ఫెక్ట్ స్వీట్ని మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం, ఇంట్లో మీరు కూడా చేసేసి మీ పిల్లలకి పెట్టేయండి. ఇలా పిల్లలకి అట్రాక్షన్గా ఉండాలంటే వన్ అవర్ తర్వాత ఇలా వాళ్ళకి నచ్చిన షేప్స్లో నేను మామూలుగా జస్ట్ స్క్వేర్ అలా షేప్స్ చేసి పెట్టేస్తున్నాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. నోట్లో వేసుకుంటే ఎట్టి కరిగిపోతుంది, అంత మంచి టేస్ట్ అన్నమాట. సరే, అయితే మీకు కూడా నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. మరి ఇలాగే మంచి మంచి వీడియోస్ పెట్టడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి. అల్లా హాఫీజ్.